హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది RVV tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు టాపిక్ వచ్చేసి భారీగా అయితే రీఛార్జ్లు అయితే పెరగనున్నాయి ఫ్యూచర్లో. ఆ రీఛార్జ్ గురించి అయితే తెలుసుకుందాం ఈ రోజు వీడియోలో. అలాగే జియోకి సంబంధించి రీఛార్జ్లు కూడా కొన్ని రీఛార్జ్లు అయితే ఆఫ్ చేయడం అయితే జరిగింది. ఆ జియో రీఛార్జ్లు కూడా ఏమేమి ఆగినాయి అనేది కూడా చూద్దాం. అలాగే ఏ రీఛార్జ్లు కూడా ఎక్కువ ఉన్నాయి అనేది కూడా చూద్దాం ఈరోజు రీఛార్జ్లు. అలాగే ఎప్పుడు పెరుగుతుంది అనేది కూడా చూద్దాం. అయితే ముందుగా అయితే జియో రీఛార్జ్లు ఉన్నాయి కదా, ఆ రీఛార్జ్లో కొన్ని రీఛార్జ్లు అయితే తీసేయడం అయితే జరిగింది. ఆ రీఛార్జ్ గురించి అయితే చూద్దాం. ముందుగా వచ్చేసి అయితే 209 రూపాయల రీఛార్జ్ ఒకటి ఉంది కదా, ఆ 209 రూపాయల రీఛార్జ్ ఒకటి అయితే తీసేశారు. అలాగే 249 రీఛార్జ్ ఒకటి ఉంది కదా, 1 GB వస్తుంది. ఆ రీఛార్జ్ కూడా అయితే తీసేయడం అయింది రీసెంట్గాను. చాలా మందికి అయితే ఆ రీఛార్జ్ అయితే అవ్వట్లేదు. అయితే 209, 249 కూడా తీసేయడం అయితే జరిగింది కదా, దానికి బదులుగా అయితే మనం 299 లేదా 349 అయితే రీఛార్జ్ అయితే చేసుకోవాలి. అలాగే 5G నెట్వర్క్ వాడే వాళ్ళు అయితే 5G వస్తుంది కదా, 5G నెట్వర్క్ అయితే ఖచ్చితంగా 349 వేసుకుంటేనే 5G నెట్వర్క్ అయితే వస్తుంది. మీరు తక్కువగా వాడుకుంటాను అనుకుంటే 299 వేసుకుంటే 1.5 GB వస్తుంది. అలాగే ఎయిర్టెల్ వైఏలో కూడా సేమ్ ఆఫర్స్ 299 లేకపోతే 349 కూడా ఆఫర్స్ అయితే వేసుకోవచ్చు. ఈ ప్లాన్స్ అయితే రీసెంట్గానే తీసేయడం అయితే జరిగింది. అలాగే ఇంకో బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఫ్యూచర్లో అయితే మనకి రీఛార్జ్లు అయితే పెరగనున్నాయి. ఆ రీఛార్జ్లు జియో అలాగే ఎయిర్టెల్ అలాగే విఐ కూడా ఉంది కదా, ప్రతిదీ కూడా రీఛార్జ్లు అయితే పెరగనున్నాయి ఫ్యూచర్లో. ఎందుకంటే 6 నెలలు అయితే రీఛార్జ్లు అయితే పెరుగుతాయని చెప్పి అయితే నిపుణులు అయితే చెప్తున్నారు. అయితే ఈ రీఛార్జ్లు వచ్చేసి ఎంత పెరుగుతుంది అనేది అయితే క్లారిటీ అయితే లేదు, కానీ నాకు తెలిసి అయితే భారీగా అయితే పెరగనున్నాయి రీఛార్జ్లు. వచ్చే 6 నెలలు అయితే రీఛార్జ్లు అయితే భారీగా పెరుగుతాయి. అయితే ఇప్పుడు నేను చెప్పినట్టయితే చేయండి, కొంచెమైనా మీకు తగ్గే అవకాశం అయితే ఉంటుంది రీఛార్జ్లు. ఎవరైనా సరే అయితే మనీ ఉంటే మాత్రం 1 ఇయర్ ప్లాన్ అయితే వేసుకోండి. ఇప్పుడు 1 ఇయర్ ప్లాన్ 3600 ఎంత ఉంది కదా, ఆ ప్లాన్ అయితే వేసుకోండి, మనకి కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. ఒక 6 మంత్స్ అయితే కలిసి వస్తుంది. ఒకవేళ కుదరదు అనుకుంటే ప్రతి ఇంకా నార్మల్గా అయితే 1 మంత్ అయితే బ్యాలెన్స్ చేసుకోండి. ఇప్పుడు గవర్నమెంట్కి సంబంధించి బిఎస్ఎన్ఎల్ ఉంది కదా, బిఎస్ఎన్ఎల్ సంబంధించి అయితే ఎటువంటి రీఛార్జ్ పెరుగుతున్నట్టయితే ప్రకటన అయితే చేయలేదు. సిగ్నల్ ఉంటే మాత్రం బిఎస్ఎన్ఎల్ అయితే రీఛార్జ్ అయితే బాగా తక్కువ కదా, ఎందుకంటే ప్రైవేట్ నెట్వర్క్స్తో పోలిస్తే రీఛార్జ్లు అయితే సగాన సగం అయితే తేడా ఉంది. అయితే నెట్వర్క్ లేకపోవడంతో అయితే బిఎస్ఎన్ఎల్ అయితే చాలామంది అయితే యూజ్ చేయట్లేదు. ఒకవేళ మీరు నెట్వర్క్లు పెంచితే మాత్రం బిఎస్ఎన్ఎల్ అయితే చాలామంది యూజ్ చేసే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు సపోజ్ నెల చూసుకున్నా సరే ఇప్పుడు 153 అన్నా లేకపోతే 200 వేసుకున్నా సరే మనకు 2 GB వస్తున్నా కానీ మన ఏరియాలో ఎక్కడా కూడా సిగ్నల్స్ అయితే సరిగ్గా ఉండట్లేదు. ఈ ప్రాబ్లం వల్ల అయితే బిఎస్ఎన్ఎల్ కూడా చాలామంది అయితే తీసుకోవట్లేదు. అదే ఇప్పుడు నా ప్రైవేట్ నెట్వర్క్స్ ఉన్నాయి కదా, ప్రైవేట్ నెట్వర్క్స్తో పోలిస్తే బిఎస్ఎన్ఎల్ అయితే రీఛార్జ్లు తక్కువ, కానీ నెట్వర్క్ లేకపోవడంతో అయితే ఎవరు కూడా బిఎస్ఎన్ఎల్ అయితే తీసుకోవట్లేదు. అదే ఇప్పుడు నెట్వర్క్ ఇప్పుడు సపోజ్ ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి కదా, ఆ రీఛార్జ్లు పెరిగిన తర్వాత బిఎస్ఎన్ఎల్ కనీసం టవర్స్ పెంచి నెట్వర్క్ కూడా పెంచి రీఛార్జ్ తక్కువ ఉంటే ప్రతి ఒక్కరు కూడా బిఎస్ఎన్ఎల్కి వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ గవర్నమెంట్ పట్టించుకుని అయితే బిఎస్ఎన్ఎల్ రీఛార్జ్ నెట్వర్క్లు పెంచే యోచనలో ఉంటే మాత్రం బాగుంటుంది అయితే నేను అనుకుంటున్నాను. Thank you.